నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. European కౌన్సిల్ అధ్యక్షురాలు ఆంటోనియో కోస్టా, యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లేయన్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కాన్ఫరెన్స్ ఫోన్ కాల్లో గురువారం మాట్లాడారు. ఆ సమయంలో నేతలు ద్వైపాక్షిక సంబంధాల్లో పురోగతిని సమీక్షించారు. ప్రపంచ సమస్యలపై అభిప్రాయాలను పంచుకున్నారు. వాణిజ్యం, సాంకేతికత, పెట్టుబడి, ఆవిష్కరణ, స్థిరత్వం, రక్షణ, భద్రతపై చర్చించారు. భారత్ ఈయు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని వీలైనంత త్వరగా ఖరారు చేయాలనే తమ నిబద్ధతను పునరుద్ఘాటించారు. ప్రపంచ సమస్యలను సంయుక్తంగా పరిష్కరించడంలో, పరస్పర శ్రేయస్సు ప్రోత్సహించడంలో భారత్ ఈయు వ్యూహాత్మక భాగస్వామ్య పాత్రను మోదీ నొక్కి చెప్పారు. భారతదేశం ఈయు శిఖరాగ్ర సమావేశాన్ని భారతదేశంలో నిర్వహించడం గురించి కూడా మాట్లాడారు. శిఖరాగ్ర సమావేశానికి హాజరు కావాలని ఇరువురిని మోదీ ఆహ్వానించారు. అదే సమయంలో ఉక్రెయిన్తో కొనసాగుతున్న వివాదంపై కూడా నాయకులు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. శాంతియుత పరిష్కారం, స్థిరత్వాన్ని త్వరగా పునరుద్ధరించడం కోసం భారత్ స్థిరమైన వైఖరిని ప్రధానమంత్రి మోదీ పునరుద్ఘాటించారు. ఉక్రెయిన్ యుద్ధం ముగింపులో భారత్ కీలక పాత్ర పోషించాలని ఈయూ చీఫ్ అన్నారు. జెలెన్స్కీతో భారత్ నిరంతరం భాగస్వామ్యాన్ని తాము స్వాగతిస్తున్నట్లు వెల్లడించారు. మోదీతో మాట్లాడడం ఆనందంగా ఉందని తెలిపారు. అధ్యక్షుడు జెలెన్స్కీతో భారత్ నిరంతర భాగస్వామ్యాన్ని మేము హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం. రష్యా తన దురాక్రమణ యుద్ధాన్ని ముగించడంలో, శాంతి వైపు మార్గాన్ని సృష్టించడంలో సహాయపడటంలో భారత్ ముఖ్యమైన పాత్ర పోషించాలి. ఈ యుద్ధం ప్రపంచ భద్రతా పరిణామాలను కలిగి ఉంటుంది, ఆర్థిక స్థిరత్వాన్ని దెబ్బతీస్తుందని ఈయూ చీఫ్ పోస్ట్ చేశారు. యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా, యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లేయన్తో చాలా మంచి సంభాషణ జరిగింది. భారత్ ఈయూ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని వీలైనంత త్వరగా ఖరారు చేయడంతో పాటు imeec corridor అమలు కోసం ఉమ్మడి నిబద్ధతను పునరుద్ఘాటిస్తామని ప్రధాని మోదీ వెల్లడించారు. పరస్పర ఆసక్తి ఉన్న అంశాలపై ఉక్రెయిన్లో వివాదానికి త్వరిత ముగింపు తీసుకురావడానికి ప్రయత్నాలపై అభిప్రాయాలను మార్పిడి చేసుకున్నామని మోదీ తెలిపారు. స్థిరత్వాన్ని పెంపొందించడంలో తమ వ్యూహాత్మక భాగస్వామ్యం కీలక పాత్ర పోషించాలని అంగీకరించనున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. ఏదైతే ట్రంప్ ఏమంటారు శాంతి నోబెల్ బహుమతి కోసం ట్రై చేస్తాను కదా, అంటే ఇట్లా ఈ ఈయూ అధ్యక్షులు ఇలాంటి వాళ్ళు నరేంద్ర మోదీ గారిని అడగడము, యుద్ధాన్ని ఆపించడానికి మీరైతే అడుగు ముందుకేయగలరు, మీలాంటి వాళ్ళతో మాట్లాడితే ఆనందంగా ఉంది అనడము, చైనా కూడా నరేంద్ర మోదీ గారికి ఘన స్వాగతం పలకడం చూస్తుంటే పుసుక్కున నరేంద్ర మోదీ గారికి గనక నోబెల్ శాంతి బహుమతి వచ్చిందే అనుకో, చచ్చిపోతాడేమో ట్విన్ ఏమంటారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అప్పుడు ఆయన పరిస్థితి ఎట్లుంటుందో.
కానీ ఎందుకో నా మనసు గట్టిగా చెప్తోంది ఈసారి నరేంద్ర మోదీ గారిని ఆ అవార్డు వరించేస్తుంది అని. ఎందుకంటే ఆ అవార్డు విలువ పెరగాలి అంటే ఇలాంటి మహానుభావుల్ని వరించాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. మా ఛానల్ వ్యూవర్షిప్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో యావరేజ్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుందండి పర్ మంత్ మొత్తం కలిపి చెప్తున్నాను నేను, అంతకైతే తగ్గదు. సో మీరు ఇచ్చే యాడ్స్ వల్ల ఖచ్చితంగా మీరు మార్కెటింగ్ ప్రమోట్ అవుతుంది, ఆర్థికంగా R voice sustain అవ్వడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి, చేస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.